హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంకా భోగి వెళ్ళిన తెల్లారైతే మళ్ళీ అయితే ముగ్గులు అయితే ఎత్తున్నాం. భోగి రోజు అయితే మనం ఏం పట్టుకోలే కానీ కలరు. ఇంకా నెక్స్ట్ డే అయితే మా ఓనరమ్మకి అయితే హెల్ప్ చేయనీకైతే వచ్చిన. ఇంకా అక్క అయితే ముగ్గు వేసుడు, నేనైతే కలర్ వేసుడు. అక్క అయితే చాలా మస్తు వేస్తుంది ముగ్గులు, ఎటంటే అటు డిజైన్. ఇంకా ఇప్పుడు నేను రంగులు దిద్దేది అయితే మామూలుగా అట్లా ఫోన్లో చూసింది, ఇట్లా వేసేసింది. ఇంకా గల్లీలో అయితే చూడండి, అబ్బా సూపర్ ఉన్నాయి ముగ్గులు అన్నీ, భలేగా అయితే వేస్తారు. అంతా కలర్ కలర్గా గల్లీలో ఇంకా అడుగడుక్కి ముగ్గే కనపడుతుంది అనమాట. ఇంకా సిటీలో ఏముంది, అంటుకొని అంటుకొని ఉంటాయి కదా ఇల్లులు. మా పల్లెటూరులో అయితే ఆడ ఒకటి, ఈ మూలకోటి ఆ మూలకు ఒక ముగ్గు అని వస్తుంది. ఇంక ఈడైతే ముగ్గు అమ్మటి ముగ్గు అయితే సూపర్గా అయితే ఉన్నాయి. ఇంకా ఈ కలర్స్ అయితే ఈ పూలకైతే అక్క వేసింది కలరు. ఇంకా ఆడ కూర్చొని కుండల వాటికైతే నేనైతే వేస్తున్నా. ఇంకా నేను లేచే కల్లా అయితే అక్క ఈ ముగ్గు అయితే కంప్లీట్ చేసింది. తర్వాతకైతే నేను నిమ్మలంగా లేచి దోదో మొహం కడుక్కొని అయితే పోయి ఇంకా కూర్చున్నాను అనమాట. ఆడ కూర్చొని అయితే కలర్లు వేస్తున్నా. ఒక పక్క అక్క వేస్తున్నా, ఒక పక్క నేను వేస్తున్నా. మీరు ఎలా చేసిర్రో సంక్రాంతి కామెంట్ పెట్టండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తమ్నేల్ చూస్తే అర్థమైపోయిన అలా. ఈరోజు అయితే మేమైతే అప్పలైతే చేసినాం. ఫుల్ వీడియో అయితే చూడండి లాస్ట్ దాకా. ఇంకా ఏం అప్పలా, ఏం ఎట్లా ఎట్లా అనేసి మొత్తం వీడియో అయితే ఉన్నది. అట్లనే నేనైతే శిల్పారాం పోయి కుండ తెచ్చిన అని చెప్పిన కదా. ఇంకా కుండ అయితే ఈరోజు సంక్రాంతి అనేసి అయితే ఇంక ఈరోజు పొంగిద్దామని ఇంకా దాన్ని అయితే జాగ్రత్తగా అయితే దాచిపెట్టిన. ఇంకా అది సంక్రాంతి కాబట్టి అయితే పొంగిస్తున్నా. దీన్ని 1 గంట, 2 గంటలు అయితే ఫుల్ వాటర్ వేసి అయితే నానబెట్టినాం. కొంచెం సేపు వాటర్ అంతా ఏమంటారు అది ఇంకా చేసి అట్లా పెడతారు కదా, మనం కొంచెం మట్టి వాసన పోనీకైతే పెట్టుకొని ఇంకా ఫస్ట్ అయితే కొన్ని నీళ్ళు పోసి అయితే కాగబెట్టి మళ్ళీ పక్కకైతే వేసి మళ్ళీ దానికి గింత కొత్త కుండ కదా, మనం కుండలల్లో ఎప్పుడు ఏ కుండ అయినా ఏది చేసినా కుండలల్లో గింత పసుపు బొట్టు అయితే పెట్టాలి. ఇంక నేను పసుపు అంటించిన, గింత కుంకుమ ఒకటే చోట అంటించిన. ఇంకా అల్ల అయితే పాలు అయితే పొంగిస్తా. ఫస్ట్ అయితే అలా కొన్ని పాలు పోసిన, మరి దాని వాసన ఎట్లుంటుందో అనేసి మళ్ళీ నార్మల్ పాలు మళ్ళీ వేరే కాగబెట్టుకున్నా. ఇంక ఇటు పక్క అయితే నేను ఈరోజు సేమ్యాలకైతే చేస్తున్నా, పాలు పొంగిస్తాను కదా. ఇంక ఈ కుండలో అయితే బెల్లం సేమ్యా, ఇంకో దాంట్లో అయితే చక్కెరతో సేమ్యా అయితే చేస్తున్నా. చూడండి కుండల పాలు తెల్లగా ఎట్లా పడుతున్నాయో, సూపర్ పడుతున్నాయి కదా. ఇంకా సేమియా కూడా అవుతుంది. పండగ వచ్చేదే పని కోసం రా నాయన. ఇగో మస్తు పని అవుతుంటుంది హడావిడిగా. ఈరోజు మార్నింగ్ అయితే ఇంకా అన్నం కూర అయితే ఏం వండలేదు. అన్నం ఒకటే వండినా, కూర ఏం చేయలే. ఇంకా రాత్రిదే కూర టమాటా పచ్చడి ఉంటే ఇంకా వేసుకొని అయితే గడుపుకున్నాం. ఇంక ఈరోజు అయితే మేము పండగకి అమ్మోళ్ళ ఇంటికి పోవాలనుకున్నాం, కానీ ఇంకా పోలేదు, ఇంకేడే ఉన్నాం. అమ్మోళ్ళ ఇంకా ఇంత దగ్గర ఉండి మళ్ళీ అమ్మోళ్ళ ఇంటికి ఏందనుకుంటుర్రా, పండగ కదా పోదాం అనుకున్నాం, కానీ క్యాన్సిల్ అయింది. క్యాన్సిల్ ఎందుకైందో లాస్ట్లో చెప్తా చూసేయండి. అట్లా నేను శనగపప్పు ఇవి అయితే తీసుకొచ్చిన, అప్పాలు చేయనీకే కిలో అయితే తీసుకొచ్చిన. ఇంకా అవి కూడా అయితే నానబెట్టుకుంటున్నా, ఎందుకంటే మళ్ళీ సాయంత్రానికి కావాలి కదా. ఇంకా నిద్ర అయితే చూడండి 7ంటికి లేచినా నా నిద్ర దిగనట్టుంది, ఎట్లా కనపడుతున్నా. శారీ ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఈ శారీ అయితే నేను పోషవ్వ తల్లికి బియ్యం పోసినప్పుడుది.
అయితే బియ్యం పిండి కోసం అయితే రేషన్ బియ్యం ఉంటాయి కదా, ఇంకా అవి అయితే కొంచెం ఏరుకొని అయితే వాళ్ళ పెట్టుకున్నాం. ఇంకా అవి అయితే మళ్ళీ పెరుగు డబ్బా అయితే మంచిగా కడుక్కొని అయితే మళ్ళీ దాన్ని మొత్తం శుభ్రంగా అయితే తుడుచుకొని కొంచెం ఏమంటారు మళ్ళీ అప్పుడు కారం పెట్టిన అనమాట. ఇంకా కారం అయితే తీసి మొత్తం ప్యాకెట్లలో పెట్టిన కదా, ఇంటికా నుంచి అయితే అలా కారం తెచ్చిండే. ఇంకా అదే పెరుగు బకెట్లో మొత్తం తుడిసి కడిగి తుడిచి అయితే ఇంకా రేషన్ బియ్యం అయితే అల్ల పెట్టిన పట్టించుకురమ్మని. ఇంకా చెక్క గారెలు అయితే చేయబోతున్నా ఈరోజు, అందుకే బియ్యం పట్టించుకురమ్మనేసి అయితే నేను పని పోయించేకల్లా ఇంకా రామైతే బియ్యం పాలైతే ఎప్పుడు పొంగుతాయా ఎప్పుడు పొంగుతాయి ఎప్పుడు పొంగుతాయి అనేది చూసిన. ఇంకా పొంగనే పొంగినాయి రాయన. సంక్రాంతి రోజు అయితే మా ఇంట్లో అయితే పాలు పొంగినాయి. పాలైతే పొంగాలి కానీ మరీ విపరీతంగా సట్ల పాలు లేకుండా అయితే పొంగినాయి. కొన్నే పాలు మిగిలినాయి, మీరు నమ్ము నమ్మకపోండి, గిన్ని పాలు మిగిలినాయి, మొత్తం మొత్తం పోయినాయి అనమాట. ఇంకా పోనీ మళ్ళీ ఇంక ఇప్పుడు అవన్నీ తుడుచుకుంటా గ్యాస్ అంతా లేపుకుంటూ ఎవరు ఉంటారు అనేసి ఇంక ఇటు పక్క అయితే ఈ సేమియా అవుతుంది, ఇంక అటు పక్క అయితే ఇంకా ఈ కొంచెం సేమియాలు వేయించిన కదా, ఇంకా అవి అయితే అటు తీసేసిన. ఇంకా చూడండి అన్ని పాలు మిగిలినాయి, పాలన్నీ పొంగితే సచ్చి సగం పాలు పోతే గిన్నెని మిగిలినాయి అనమాట. పాలు పొంగాలి కానీ ఇంత దారుణంగా పాలు పొంగిపోయినాయి ఏందిరా నాయన, అసలుకే పాలు లేక తిప్పలు పడుతుంటే అనుకొని ఇంకా సప్పుడు లేకుండా మళ్ళీ ఇంకా కొన్ని పాలు ఉన్నాయి, నేను మళ్ళీ రేపటికి చాయ్ అనేసి పెట్టుకున్నా. ఇంకా పాలు పొంగుడేమో కానీ గ్యాస్ ఇంకా లేదు అంగలేదు, లాస్ట్కి ఎప్పుడో ఇంకా గ్యాస్ అయితే వెలిగింది. మళ్ళీ ఇంకా అల్ల అయితే ఈ సేమ్యాలు అయితే వేసుకొని మంచిగా మళ్ళీ పాలు పోసుకొని బెల్లం వేసుకొని అయితే సేమియా అయితే చేసిన. అటు ఇటు సేమ్యాలు అయితే అయిపోయినాయి అబ్బా, సేమ్యాలు అయితే గట్టెక్కినాయి. ఇంకా అట్లనే అమ్మ అయితే ఈరోజు లడ్డూలు చేసి అయితే పంపించింది మా కోసం. ఇంకా చెక్కగారెల మ్యాటర్లోకి అయితే వద్దాం. నేనైతే ఎల్లిపాయలు అట్లనే అల్లం ముక్కలు అయితే మొత్తం అయితే గీరి Ramu అయితే మొత్తం అయితే గీరిండు. ఇంక ఎల్లిపాయలు అయితే పొట్టు తీయకుండా అయితే అట్లనే వేసిన. అట్లనే ఏమంటారు ఇవి పచ్చిమిరపకాయలు అయితే తొడియాలు తీసుకొని పెట్టుకున్నా. ఇంకా యామిని అయితే పక్కన ఎట్లా కూర్చుందో చూడండి, నేను గుంజేదేమో కానీ యామిని గుంజాలని ఎంత ట్రై చేస్తుందో. కష్టపడి అయితే ఈరోజు అప్పలైతే చేయబోతున్నా, ఎంత కష్టమవుతుందో చూడండి. ఆ డబ్బాని లేచి వచ్చి మీద అయితే పడుతుంది. ఇంకల్లా ఏమేమి వేస్తున్నో చెప్పుడైతే మర్చిపోయాను కదా. నేనైతే పావు కిలో పచ్చిమిర్చి అయితే తీసుకున్నా, 4 కేజీల పిండి, పావు కిలో పచ్చిమిర్చి, కరివేపాకు ఉజ్జాంపుకు చిన్న కట్ట అనుకోండి, అట్లనే కొత్తిమీర, పుదీనా, జీలకర్ర. కొత్తిమీర అయితే కడిగి అయితే అక్కడ పెట్టుకున్నా. ఇంకా పుదీనా కరివేపాకు అయితే నేను కడిగే పెట్టుకుంటా, ఇంకా కొత్తిమీర కట్ చేసి పెట్టుకుంటా కానీ కడిగి పెట్టుకోను కదా. ఇంక ఈ డబ్బాలు అయితే బియ్యం పిండి అయితే పట్టించిన. ఇంకా రామైతే కలుపుతుండు చూడండి. బియ్యం పిండి అయితే ఫస్ట్ అయితే ఒక 2 కేజీలు తీసుకుండు. ఇంకా అల్లకైతే నేను 4 కేజీలకు కేజీ పప్పు నానబోసిన. ఆయంత పప్పు నాని ఇంకా మరింత అయిందనమాట, ఇంకా చాలా అయితే మిగిలింది. ఆ మిగిలింది కూడా నేను లాస్ట్కి దాన్ని ప్రయోగం చేసిన ఎట్లనో గట్లా, అది కూడా మంచిగా ఉంది. ఇంక ఇప్పుడు దీన్ని ఏం చేయబోతున్నా అంటే 2 కేజీల బియ్యం, పప్పు, ఇంకా అట్లనే పచ్చిమిర్చిది కొంచెం కచ్చా పచ్చగా అయితే దంచుకోండి రోలు ఉంటే. రోలు లేకపోతే మటుకి ఇంక నేను వాటిని కదా అట్లన్నా, లేకపోతే మిక్సీ జార్లో వేసి ఒక రౌండ్ తిప్పి అయితే ఇంక వదిలిపెట్టి దాంట్లో జరంత ఉప్పు, కారం, పసుపు, వాము, జీలకర్ర, ఇంకా సోడా ఉంటే ఇంకా బాగుంటుంది. ఇంకా కరకరలాడితే క్రిస్పీ క్రిస్పీగా. ఇవైతే స్నాక్స్కి బాగుంటాయి, పిల్లలు స్కూల్కి తీసుకెళ్ళనీకి బాగుంటాయి. టేస్ట్ అయితే సూపర్ అబ్బా. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా. నేను అట్లా కూడా చెప్తాను కానీ నేను ఎప్పుడైతే చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నా. సూపర్గా అవుతున్నాయి. అంటే మా వాళ్ళు చేస్తే తిన్నా కానీ మా ఇంట్లో మేము ఎప్పుడైతే చేయలేదు. అందుకోసమైతే ఈరోజైతే మా ఇంట్లో చెక్క గారెలు ఎలా తయారు కాబోతున్నాయో ఫుల్ వీడియో అయితే చూడండి. ఇంకా అప్పల మ్యాటర్కి వస్తే ఇంకా Ramu అనమాట వంట మాస్టరు. మన వల్ల అయితే కాదు. ఇంకా ఇక్కడ ఉండి పైనుండి మాటలు చెప్పమంటే చెప్తాం కానీ ఇంకా అల్లకి దిగాలంటే మన వల్ల అయితే కాదు. ఎందుకంటే పిండి అయితే చాలా ఉంటుంది, పిసికి పిసికి అయితే చేతులు అయితే నొత్తాయి. అట్లనే ఛాన్స్ కూర్చోవాలన్నా, మా ఇంట్లో మురుకులు చేయాలన్నా రామే చేయాలా, అవి కూడా అయితే మనకు రావు. ఏదో అన్నీ ఏమంటే వేస్తాం, అట్లా వేస్తాం అనమాట. ఉప్పు పప్పు అయితే వేస్తాం. ఇంకా అప్పుడప్పుడే కదా. ఇంక ఈ అప్పలు చేసినప్పుడు అయితే ఇంకా ప్రత్యేకంగా అప్పలు అయిపోయేదాకా అయితే ఈయన కూర్చోవాలా, మన వల్ల అయితే కాదు, ఛాన్స్ అయిపోతే కూర్చోలేము. చూడండి ఎట్లా పడుతుందో వాము, జీలకర్ర ఇంక అన్నీ అయితే ఇంకా ఆల్ మిక్స్ చేస్తుండు. ఇంకా అల్లం ముక్కలు, ఎల్లిపాయ ముక్కలు ఇంక అన్నీ మొత్తం అనమాట. నేను ఎల్లిపాయలు అయితే అస్సలు పొట్టు అయితే తీయలేదు, నార్మల్గా అట్లనే గడ్డని ఇట్లా తీసేసి అయితే చేస్తున్నా. ఇంకా నేను అవన్నీ వేసుకుంటా చెప్పుకుంటుంటే ఇంకా ఆయన అయితే కలుపుకుంటున్నాడు. ఇంక ఈరోజు అయితే చేయటానికైతే సుజాతక్క కూడా వచ్చింది. అక్క, నేను, Ramu ముగ్గురం కూర్చునే కల్లా మొత్తం వాటి పని పట్టేసినాం అనమాట. లేకపోతే 11వో 12వో, ఇంకా అక్కడికే 9:30 అయిపోయింది అన్నీ చేసే కల్లా. పని లాస్ట్ దాకా అయితే ఉన్నది అక్క. కొద్దిగా చేద్దాం, నాకు చేసుడు రాదంటే అయితే దెబ్బ దెబ్బ వచ్చింది. ఇంక అందరం అయితే ఒకళ్ళం కాల్చుడు, ఒకళ్ళు తీసుడు అవన్నీ అయితే చేసినాం అనమాట. సూపర్ ఉన్నాయి అబ్బా లాస్ట్కి అయితే అప్పల మట్టుకి. ఇంకా నీళ్ళు పోసి అయితే ఆయన అయితే మొత్తం అయితే దగ్గరికి అయితే కలుపుతుండే. ఇంకా రెడీ అయితే అవుతుంది. కానీ నేనైతే ఇంకా నూనె అయితే పెడుతున్నా. ఒక కడాయి అయితే పెట్టిన, ఇంకా చిన్న చిన్న గ్యాస్ మీద పెట్టిన అనమాట కొద్దిసేపు. ఇంకా తర్వాత తీసి అయితే ఇంకా పెద్ద గ్యాస్ మీద అయితే పెట్టిన. ఇంకా రెండు పొయ్యిలు పెడితే కానీ ఆ టైం అయింది. ఇంకా ఒక పొయ్యి పెడితే మటుకు ఏ టైం అయిందో. అదే కట్టెల పొయ్యి ఉండి ఒక నలుగురు ఉండి చేస్తేనే అమ్మ రప్ప రప్ప అయిపోతాయి, గంటలు అయిపోతాయి అప్పలు. ఇంకా ఊర్లలో అయితే ఇంకా అవన్నీ ఉంటాయి. ఇంకా మనం ఇంక ఎట్నో గట్ట గడపాలి కదా. పిల్లగాళ్ళు ఇంకా వాళ్ళు వీళ్ళని అడగకుండా ఇంకా ప్రిపేర్ చేసిండ్రు నాయన టిఫిన్లు. ఇంకా టిఫిన్లు వేసుడే, అప్పలు చేసుడు, ఇంక ఇల్లు వేసుడే.
ఇంకా పండగలు వచ్చేదే పని కోసం కదా. ఇంక ఇవన్నీ అయితే చేస్తున్నాం. ఇంకా గిన్నెలు ఎన్ని పడతాయో. ప్రస్తుతానికైతే ఆ గిన్నె ఈ గిన్నె అయితే పీకుతున్నా అనమాట. అక్కడి నుంచి ఒక గిన్నె, ఇక్కడి నుంచి ఒక గిన్నె, మొత్తానికైతే తీసి అయితే ఒక్కడైతే నడింట్లో అయితే వేస్తున్నా. ఇంకా ఈ రుద్దేటప్పుడు ఉండే దోల అయితే గట్టిగా తీరిద్ది. ఇంకా గ్యాస్ అయితే ఆన్ అయితే చేసిన. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కడాయి ఎవరు పెడితే వాళ్ళే దించాలంటారు కదా, ఇంకా కడాయి అయితే నేనైతే దించిన. ఇంక ఎండింగ్లో అయితే అంత ఓపిక లేదురా నాయన, అంత వీడియో తీసే అంత ఓపిక అయితే లేదు. అప్పటికే ఇంక మన పని అయిపోయింది. ఇంకా వీళ్ళు ఇప్పటికే వీడియో తీయంటే ఇటు తీయంటే అటు తీస్తుర్రు మా పొరగాళ్ళు. పిండి అయితే కలుపుకొని 5 నిమిషాలు అయితే ఉంచుకుంటే ఇక ఇట్లా అయితే అయింది. ఇంకా రామ్ అయితే ఉండలు చేసి ఇస్తుండు. ఇంకా అప్పటికైతే అక్క అయితే రాలే. ఇంకా అప్పటికైతే మేమిద్దరం అయితే చేసినాం, ఒక రెండు వరుసలు చేసినాం అనమాట. తర్వాతకైతే ఇంకా అక్క అయితే స్నానం చేసి అయితే వచ్చింది. ఇంకా మేమైతే ఇంకా అప్పుడు దాకా అయితే కొన్ని అయితే చేస్తున్నాం. వీళ్ళు కాలు తిత్తురు అర్థం కావట్లే, వీడియో అప్పలు తిత్తురు అర్థం కావట్లే. ఇంకా పూరీలు ఒత్తేది ఉంటే మటుకి ఇంకా చాలా ఈజీ. ఇంక ఇప్పటికైతే ఇంకా గారెలు గారెలు కొట్టినట్టు కొట్టుడే అనమాట చేతితోటి. పూరీలది పూరీ ప్లస్ పూరీ ప్లస్ ఉంటుంది కదా, ఇంకా అదంటే మటుకి ఇంకా సూపర్గా వస్తాయి అనమాట. ఇంకా చూడండి ఎంత పలచగా చేస్తే అంత మంచిగా అయితే పొంగుతున్నాయి. నాయన ఫోన్ తీసి అల్లేసేవారు నాయన అట్ట తీస్తుండే వీడియో అయితే. ఇంకా రప్ప రప్ప చేస్తున్నా, వాడు ఇంకా వీడియో ఏడ తీస్తుండో కూడా తెలియదు. మా ఇంట్లో చెక్క గారెలు చూసేయండి ఎట్లున్నాయో. ఇంకా నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఆయన దసరా చేయాలనుకున్నా, కానీ దసరాకైతే చేయలేదు మేము. కొంచెం మా బాబాయ్ చనిపోయి మేము అక్కడ పోయి ఇక్కడ పోయి చేసి అయితే అసలు ఆ అప్పల మీద ఇంట్రెస్ట్ పోయింది, పట్టించిన పిండి మీద కూడా ఇంట్రెస్ట్ పోయింది. ఇంక ఈరోజు ఇంకా సంక్రాంతి ముడి పట్టింది అనమాట. ఇంకా సంక్రాంతి రోజు అయితే చేసుకుంటున్నాం. ఇంకా సంక్రాంతి వచ్చింది కానీ పని మటుకి ఇవాళ మస్తు గట్టిగా పని తగిలింది. పనికాడ పని చేసి రావాలన్నా పనికి సెలవు పెట్టుకొని అన్నీ చేసుకోవాలా తీరిగ్గా. ఇంకేనైతే ఇంటికాడే ఉండు కదా, అదే పనికి పోతే వీటిని అయితే ఎడం చేతితో కూడా ముట్టుకోడు. పనికి పోకుండా ఇంటికాడ ఉండు కాబట్టి కొంచెం ఓపికతోటి ఇంట్లో పూజ చేసిండు వచ్చే కల్లా వీటికి కూడా అన్నీ పిండి పట్టించుకురావటం అవన్నీ చేయటం ప్రిపేర్ చేసిండు అనమాట. నేను ఈ గారెల కోసం అయితే 2 ప్యాకెట్ల నూనె అయితే తీసుకొచ్చిన. ఇంకా ఖర్చు మొత్తానికి ఎంతో రాలే, ఒక 500 వచ్చి ఉంటుందేమో. 500కే 2 బకెట్ల అప్పలు అయితే అయినాయి మంచిగా. మనం బయట కొంటే 500కు 2 బకెట్ల అప్పలు వస్తాయి అబ్బా. ఇంకా మనం ఇంట్లో చేసినంత టేస్ట్ ఉంటుందా? ఇంకా వాళ్ళు ఎట్లా చేస్తారో తెలియదు, వాళ్ళు ఆ పిండి ఎట్లా తొక్కుతారో తెలియదు. మనమే ఇంత పిండికే అస్సలు ఓపిక అయితే ఉండట్లేదు. కొంచెం చేయగానే నడుములు నొస్తున్నాయి. ఇంకా అటు తిప్ప ఇటు తిప్ప కాలు జరప ఏళ్ళు జరప అన్నట్టుంది. ఇంకా వాళ్ళు ఇంత ఓపికతోటి ఇంత తీరిక ఇట్లా చేస్తారా? ఇంకా వాళ్ళు ఏ ఏ బస్తాలు వేసి తొక్కుతారో ఇంత టేస్ట్ కూడా అనిపించవు. కానీ ఊర్లలో అయితే ఇంట్రెస్ట్గా చేస్తారు. ఇంకేడా ఇంక ఇప్పుడు ఏముంది, ఆ పోనీ కొనుక్కుంటూ వచ్చేస్తాయిలే అన్నట్టుగా అయితే ఉంటుంది అనమాట చాలా మంది అయితే. ఇంకా దేవుడా అటో ఇటో ఒక క్యాన్ అయితే నింపినాం, ఇంకో క్యాన్కి అయితే మొత్తం అయితే రెడీ అయితే చేస్తున్నాం. ఇంకా 2 క్యాన్లు నిండినాయి. ఇగో ఈ చిల్లులు గిన్నె నిండింది. ఇంకా మనం కొంటే ఇన్ని రావు కదా. ఇంకా మధ్యలో అయితే ఇంకా అమ్మ స్ప్రైట్ బాటిల్ అయితే తీసుకొచ్చింది.
అమ్మ ఈరోజు పండక్కి పిలుస్తా అన్నది కదా, ఇంకా అమ్మ పండక్కి పిలుస్తా అనే కల్లా నేనే ఇంక ఈడ అప్పల పని పెట్టుకున్నా. ఇంకా అమ్మే మాకైతే బిర్యానీ తెచ్చి అయితే ఇచ్చి అయితే వెళ్ళిపోయింది. డ్యూటీకి వెళ్ళే టైం అయింది కదా, బిర్యానీ తెచ్చి ఇచ్చి అట్లనే స్ప్రైట్ బాటిల్ 2 లీటర్లది అయితే తెచ్చింది. మనకి ఇంకా హాఫ్ లీటర్, లీటర్లు పనికి రావుగా. ఇంకా మన ఫ్యామిలీకి అయితే ఇంకా పెద్దదే కావాలా. ఇంక ఇది అమ్మను శ్రీలత జరంత తాగిపోయిర్రు. ఇంకా మిగతాదైతే మేము కూడా కొద్ది కొద్దిగా తాగి ఇంకా స్ప్రైట్ బాటిల్ ఫ్రిడ్జ్ కాడ అయితే ఇంకా అక్క కూర్చుంది కదా, ఇంకా ఫ్రిడ్జ్ కాడ పెట్టనీకైతే లేదు. ఇంకా అదైతే వీడియోలో మంచిగా కానొస్తుంది, అందుకే నాకు గుర్తుంది, లేకపోతే గుర్తు లేకుండే. లేకపోతే ఇంక నేను ఇవాళ ఈ అప్పల పని పెట్టుకోపోతే ఇంకా నేను అమ్మోళ్ళ ఇంటికి పోయి నేనే వండాలి, నేనే తినాలి అన్నట్టు ఉండేది. ఇంకా ఆడికి పోయి నేనే వండాలా. కానీ అమ్మ వండి పెట్టిద్దేమో అని నేను అనుకుంటే అమ్మే శ్రీలత ఫోన్ చేసి దా అమ్మాయి వండుకొని తిందువు అంటుంది. చల్ నేను రాను పో, నేను అప్పలు చేసుకుంటున్నా, నేనే అప్పలు చేయటానికి మనిషిని పిలుచుకొచ్చుకొని ఇంకా నేను వచ్చి వంట చేసుకోను అనుకొని ఇంకా చూడండి. ఇంకా లాస్ట్కి అయితే ఇంకా అప్పలు అయితే అటు ఇటు అప్పలు కంప్లీట్ అయితే చేసుకున్నా. ఇంక ఈ శనగపప్పు అయితే వేయించుకుంటున్నా. శనగపప్పు ఇంకా మిగిలింది కదా, ఏం చేస్తున్నా, నానబెట్టిన శనగపప్పు మొత్తం అయితే వేయించుకొని ఇంక ఉప్పు కారం అట్లనే పల్లీలు వేయించుకున్న, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఇంక ఎల్లిపాయలు దంచుకొని మొత్తం అయితే సూపర్ అవుతుంది. అన్నీ వేసుకున్నా. ఇంకా దీనికి వేయించడానికి అయితే చాలా అయితే టైం అయితే పట్టింది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చీర అంతా ఎటు చుట్టుకుందో చూడండి. మొత్తం అయితే ఒక దగ్గరికి అయితే చుట్టిన. నైట్ చేసుకొని చేద్దాం అనుకున్నా, ఇంకా మళ్ళీ మళ్ళీ ఇన్ని బట్టలు కూడా ఉతుకుతారా నాయన, ఇంకా అదే చీర కట్టుకొని ఇంకా చేసేసిన. ఇంకా నూనె వడవటానికి అయితే ఇవైతే ఇట్లా పెట్టిన. పల్లీలన్నీ కొన్నే ఉండే, ఇంకా కొన్నే వేసిన అనమాట. కరివేపాకును ఇవైతే జర బాగానే గట్టిగానే వేసిన. ఇంకో నూనె అయితే రెండు ప్యాకెట్ల నూనె తెచ్చిన కదా, ఇంకా అంత మిగిలింది. అంటే ఒక ప్యాకెట్ అయిపోయినట్టు, ఇంకా మనకు ఒక ప్యాకెట్ నూనె అట్లనే ఉంది. ఇంకా నాకు Ramu కూడా హెల్ప్ చేస్తుండు. నేను బాసనలన్నీ రుద్దే కల్లా ఇల్లు అంతా ఊడ్చుకొచ్చిండు. ఇంకా అమ్మ అయితే బిర్యానీ తెచ్చిందన్న కదా, బిర్యానీ తెచ్చింది. ఆ ఎల్లో కలర్ అయితే స్వీటు. అబ్బా గిన్నెలు రుద్ది అయితే కొంచెం అక్కడొకటి అక్కడొకటి అయితే ఆరబెట్టిండ్రు నాయన పెద్ద పెద్దవన్నీ. ఇంకా అట్లనే అమ్మ ఈరోజు ఇగో చూడండి లడ్డూలు అయితే చేసింది. లడ్డూలు అమ్మని పండగ అప్పలు చేయి, పండగ అప్పలు చేయి అంటే ఈ లడ్డూలు చేసి అయితే పంపించింది రా నాయన ఈరోజు.